అందరికీ నమస్కారం. ఈరోజు మనం భారత సంస్కృతిలో ఎంతో ముఖ్యమైన విషయం అయినటువంటి ఆశ్రమ ధర్మాల గురించి తెలుసుకుందాం. ఈ సనాతన ధర్మంలోని ఆశ్రమ ధర్మాలను గురించి వేదవ్యాస మహర్షి స్వయంగా బ్రహ్మపురాణంలో చెప్పారు. ఆ విషయాలే నేను చెప్తున్నాను. ఇందులో నేను కల్పించిన అతిశయోక్తులు కానీ అసత్యాలు కానీ ఏమీ లేవు. ఇవి అన్నీ కూడా వ్యాసులు వారు చెప్పినటువంటివే. మన జీవితంలో ఉన్న నాలుగు ఆశ్రమాలు అవి ఏమిటంటే బ్రహ్మచర్యాశ్రమం, గృహస్థాశ్రమం, వానప్రస్థాశ్రమం, సన్యాసాశ్రమం. అసలు వీటి ప్రయోజనం ఏమిటి? అవి మన జీవితంలో ఎలా మార్గనిర్దేశకాలు అవుతాయి? ఈ ఆశ్రమ ధర్మాలను బట్టి మనం మంచి జీవితం ఎలా సాగించగలమో, ధర్మ మార్గంలో ఎలా నిలబడగలమో ఈరోజు తెలుసుకుందాం. అన్నింటిలోకి మొదటిది బ్రహ్మచర్యాశ్రమం. బాలుడు ఎనిమిది సంవత్సరాలలోపు ఉపవీతుడై గురుగృహంలో నివసిస్తూ వేదాధ్యయనాన్ని చేయాలి. స్నాతకుడయ్యే వరకు బ్రహ్మచర్యాన్ని అవలంబించాలి. నిత్యం ఆచారాన్ని సాంప్రదాయాల్ని పాటిస్తూ గురువులకు శుశ్రూష చేయాలి. శుశ్రూష అంటే వినాలనే కోరిక, అంటే గురువు చెప్పిన మాటలు విని ఆ ప్రకారంగా నడుచుకోవటం అన్నమాట. బ్రహ్మచర్య నియమాలని శ్రద్ధగా పాటించాలి. నిత్యం ఉభయ సంధ్యల్లో అగ్నికార్యం చెయ్యాలి. గురువు నిలబడితే తాను నిలబడి, ఆయన నడిస్తే ఆయన వెంటనే నడిచి, ఆయన కూర్చుంటే తాను ఆయన కన్నా కింద కూర్చోవాలి. గురువుకు ఇష్టం లేని పని చెయ్యకూడదు. ఆయన ఎదురుగా ఉన్నప్పుడు వేరే ఆలోచనలు చెయ్యకూడదు. తాను భిక్షాన్నాన్ని సేకరించి ముందుగా దాన్ని గురువుకు నివేదించి తీర్థస్నానం ఆచరించాక తాను స్నానం చేయాలి. ఆయన కోసం సమిధలు, నీరు ఎప్పుడూ అందుబాటులో ఉంచాలి. నేర్చుకునే విద్య పూర్తి కాగానే గురుదక్షిణ సమర్పించి ఆయన్ని సంతృప్తిపరచాలి. రెండవది గృహస్థాశ్రమ ధర్మం. ఈ ఆశ్రమ ధర్మాన్ని గురించి వ్యాసుల వారు ఈ విధంగా చెప్పారు. ఈ గృహస్థాశ్రమంలోకి ప్రవేశించిన వాడు దేవతలని, పితృదేవతలని, అతిథులని సంతృప్తిపరచాలి. పితృదేవతలని తర్పణాల ద్వారా, దేవతలని యజ్ఞయాగాల ద్వారా, అతిథుల్ని అన్నదానాల ద్వారా, మునులను స్వాధ్యాయనం ద్వారా, ప్రజాపతిని బలికర్మల ద్వారా, భూతాలని సత్యవచనాల ద్వారా అర్చించిన మానవుడు గృహస్థుడు. తను చేసిన ఈ పుణ్యకర్మల వల్ల పుణ్యలోకానికి చేరుకుంటాడు. నిత్యం భిక్షని ఆశించే సన్యాసులు, బ్రహ్మచారులు గృహస్థుణ్ణే కదా ఆశ్రయించి ఉంటారు. కనుక గార్హస్థ్య ధర్మం అన్ని ధర్మాల కన్నా గొప్పది. వేదాధ్యయనం కోసం తీర్థయాత్రలు చేయటానికని బ్రాహ్మణులు తిరుగుతూ ఉంటారు. అలా తిరిగేవారు సాయంకాలం అయ్యేసరికి నిల్వ నీడ కోసం, ఆహారం కోసం ఎదురుచూస్తూ ఉంటారు. గృహస్థుడు అలాంటి వారికి ఆశ్రయాన్ని ఇవ్వాలి. మధురమైన మాటలతో హృదయపూర్వకంగా వారికి స్వాగతం పలకాలి. లోపలికి వచ్చిన అతిథిని భగవంతుడుగా భావించి యథాశక్తి భోజనాన్ని, విశ్రమించటానికి శయ్యని సమకూర్చాలి.
ఎవరైతే అసంతృప్తిగా గృహస్థుడి ఇంటిని విడిచి వెళ్ళిపోతాడో ఆ వెళ్ళిన అతిథికి చెందిన పాపం ఆ ఇంటి యజమానికి తగిలి అతడి పుణ్యఫలం అతిథికి చెందుతుంది. గృహస్థుడు అహంకరించటం, ఈసడించటం, డాంబికాలు పలకటం, నిందలు వేయటం, పరుషంగా మాట్లాడటం వంటివి చెయ్యకూడదు. ఏ గృహస్థుడైతే తన ధర్మాన్ని సక్రమంగా పాటించి దేవఋషి, ముని, గురు, పితృదేవ అతిథుల్ని సేవిస్తాడో అతడు ఉత్తమలోకాలను నిస్సందేహంగా పొందుతాడు. మూడవది వానప్రస్థాశ్రమ ధర్మం. వయసు మీద పడ్డాక గృహస్థుడు వానప్రస్థాశ్రమాన్ని స్వీకరించాలి. తన భార్యని కుమారులకు అప్పగించి అడవులకు వెళ్ళాలి. ఒకవేళ భార్య కూడా అతన్ని అనుసరించి వస్తానంటే ఆమెను కూడా వెంట తీసుకుని వెళ్ళవచ్చు. అక్కడ వనంలో ఒక ఆశ్రమాన్ని నిర్మించుకుని రాలిన ఆకుల్ని కందమూలాలను తింటూ జుట్టు గడ్డం పెంచుకుని నేల మీదనే శయనిస్తూ మునివృత్తిని అవలంబించాలి. రెల్లు దర్భతో అల్లిన లేక నారతో చేసిన వస్త్రాలను మాత్రమే ధరించాలి. మూడు వేళల్లో క్రమం తప్పకుండా స్నానం చెయ్యాలి. నిత్యం దేవతార్చన, హోమం, అతిథి సేవ, బలిప్రదానం వానప్రస్థులు ఆచరించాల్సిన ప్రధాన ధర్మాలు. ఆ విధంగా చలి ఎండల్ని సహిస్తూ వానప్రస్థాశ్రమ ధర్మాన్ని నియమంగా ఆచరించిన వాడు అన్ని దోషాల్ని పోగొట్టుకుని శాశ్వతంగా పుణ్యలోకాలకు చేరుకుంటాడు. నాలుగవది సన్యాసాశ్రమ ధర్మం. ఆశ్రమాలలో చివరిది సన్యాసాశ్రమం. ఇది భిక్షువులకు సంబంధించినది. భార్య, పిల్లలు, మిత్రులు, బంధువులు వీరితో సంబంధ బాంధవ్యాలను విరమించుకోవాలి. అసూయ ఏమాత్రం ఉండకూడదు. అన్ని రకాల కర్మల్ని విడిచిపెట్టాలి. అందరి మీద సమానమైన భావన కలిగి ఉండాలి. జరాయువులు, అండజాలు అంటే పక్షులు, స్వేదజాలు, ఉద్భిజాలు వీటికి అంటే పక్షులు, చెమట ద్వారా పుట్టిన క్రిములు, విత్తనాల నుంచి పుట్టిన వృక్షాలు వీటికి త్రికరణ శుద్ధిగా ఎలాంటి హింసని తలపెట్టకూడదు. సర్వసంగ పరిత్యాగం చెయ్యాలి. ఒక ఊరిలో ఒక రాత్రి, ఒక నగరంలో కేవలం ఐదు రాత్రులు మాత్రమే నివసించాలి. పశుపక్షాదుల మీద ప్రేమ కానీ ద్వేషం కానీ ఉండకూడదు. ప్రాణం నిలుపుకోవటం కోసమే జనం భుజించిన తరువాత ఉత్తమ వర్ణాల వారి దగ్గరకు భిక్షాటనకు వెళ్ళాలి. ఒకవేళ భిక్షలు లభించకపోతే బాధపడకూడదు. ఎక్కువ భిక్ష లభించినా ఆనందపడకూడదు. కామం, క్రోధం, లోభం, మోహం అనే దోషాల్ని సంపూర్ణంగా వదులుకుని నాది, నేను, నేనే అన్న భావాన్ని విడిచిపెట్టి నిర్మలమైన మనస్సుతో అహంకారం లేకుండా ఉండాలి. ఆ విధంగా ఉండే సన్యాసికి శరీరాన్ని విడిచిపెట్టేటప్పుడు ఎలాంటి భయమూ కలగదు. సన్యాసాశ్రమం స్వీకరించిన వాడు తన శరీరంలో ఉన్న అగ్నిని తన ముఖంలోకి తెచ్చుకుని అగ్నిహోత్ర కర్మని ఆచరించి, అనగా తన శరీరంలో ఉన్న జఠరాగ్నిలో వైశ్వానరాగ్నిని అందులో హవిస్సులుగా పంచాహుతుల రూపంలో ఆహారాన్ని హోమద్రవ్యంగా వ్రేల్చాలి. అది కూడా భిక్ష రూపంలో సేకరించిన అన్నాన్నే హోమం చెయ్యాలి. అలా చేసిన సన్యాసి నిత్యం అగ్నిచయనం చేసిన వారు ఏ లోకాలకి వెళతారో అదే లోకాలకి వెళతాడు. ఇక మోక్షాశ్రమ సన్యాసి యథోక్త విధానంగా ఆశ్రమ ధర్మాన్ని నిర్వర్తించి కట్టెలు లేని నిప్పులాగా ప్రశాంతమైన బ్రహ్మలోకాన్ని పొందుతాడు. ఈ సన్యాసాశ్రమ విధి కేవలం ద్విజులకు మాత్రమే చెప్పబడింది. మన జీవితంలో ప్రతి ఆశ్రమం మనకు ఒక ప్రత్యేక బాధ్యతను, ధర్మాన్ని ఇస్తుంది. ఆ ధర్మాలను జాగ్రత్తగా పాటిస్తేనే మనం సంతోషంగా, సమతౌల్యంగా జీవించగలం. మన జీవితంలో మనం ఆశ్రమ ధర్మాల గురించి ఈరోజు కొంత విషయం తెలుసుకున్నాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరి కామెంట్ ద్వారా మీ అభిప్రాయాలు తెలియచేయండి. మళ్ళీ మరికొన్ని వీడియోల్లో మన సంస్కృతి, ధర్మాలు, జీవిత పాఠాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.